జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. మాలమహానాడు సత్తెనపల్లి పట్టణ అధ్యక్షులు కూచిపూడి జాన్ బాబు పైన నూతన సంవత్సరం రోజు 1వ తారీఖు 1వ నెల సాయంత్రం 6:30 గంటల సమయంలో తమ ఇంటి సరుకుల నిమిత్తం బజారుకు వస్తే ఆ బజార్లో కొంతమంది ఆగతాయి కుర్రోళ్ళు మద్యం దాగి గంజాయి మత్తులో జాన్ బాబు అతని స్కూటీ వాళ్ళ కారు అడ్డొచ్చిందన్న ఒక నెపంతో విచక్షణారహితంగా అతని మీద దాడి చేసి రాడ్లతోటి ముక్కు పగిలే విధంగా అతనికి ఈరోజు 6 వారాల తర్వాత సర్జరీ చేసేటటువంటి పరిస్థితి ఉంది. 1వ తారీఖు డైరెక్ట్గా అతను రక్తగాయాలతో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వారు ఎమ్మెల్సీ చేయించి హాస్పిటల్కి వెళ్ళి ఎమ్మెల్సీ చేయించి సాదాసీదా కేసులతోటి ఈరోజు ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితుడిని ఈరోజు నమ్మబలికే ప్రయత్నం చేశారు పోలీసులు. మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే అతనికి ముక్కు పగిలిపోయిందో అలాగే అతని బండి మీద ఉన్నటువంటి అంబేద్కర్ గారి చిత్రపటాన్ని చూసి ఈ నా కొడుకులు లేబర్ నా కొడుకు వీడేం పీకుతాడు అని అవహేళనగా ఇతని మీద మాట్లాడినటువంటి ఎవరైతే ఆ కుల అహంకారులు ఉన్నారో వాళ్ళ మీద SC/ST atrocity case నమోదు చేయాలి. అలాగే హత్యా ప్రయత్నం కింద 307ని నమోదు చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు స్పందనలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేసాం. ఇది సత్తెనపల్లి డిఎస్పీ గారికి రెఫర్ చేశారు. ఖచ్చితంగా మేము అడిగినటువంటి సెక్షన్లో ఉన్న వాస్తవాలను పరిశీలించి కనుక కేసులు నమోదు చేయకపోతే ఖచ్చితంగా ఇది ఆమరణ నిరాహార దీక్షలకైనా బాధ్యతతో నిలబడతామని ఈరోజు మాలమహానాడులో పనిచేసే నాయకుల మీద ఈ విధంగా దాడులు జరిగితే సాదాసీదా కార్యకర్తల పరిస్థితి ఏంటని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతూ బాధితుడికి న్యాయం జరగాలి, బాధితుడికి రక్షణగా పోలీస్ వ్యవస్థ ఉండాలని ఈ సందర్భంగా పోలీస్ వ్యవస్థను డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ అడుగుతా ఉన్నాం.